హాయ్ అండి అందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. చూస్తున్నారు కదా, ఇదైతే మనం ప్యాకింగ్ చేయడం అనేది కూడా చూపించడం జరుగుతుందండి. చాలామంది తెలియక సార్ దేంట్లో పంపిస్తారండి, ఎలా ప్యాకింగ్ చేస్తారండి, పైన దాని మీద మూత ఏమన్నా పెడతారా అండి అని కూడా చాలామంది ఫోన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా, కొత్తగా చేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా చాలా డౌట్ ఉందండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం అనేది మరిన్ని అప్డేట్స్ అయితే మనం ఇస్తానే ఉంటామండి. చూస్తున్నారు కదా ప్యాకింగ్ అనేది ఎలా చేస్తున్నామో. ఇది వచ్చేసరికి మెస్ అండి. మనం డ్రమ్లో అనమాట ప్యాకింగ్ చేసింది, పిల్లలు వేసింది డ్రమ్లో అనమాట. వాటర్ కూడా చూస్తున్నారు కదా, ఎంత మనం వాటర్ ఎంత ఎక్కువ పెట్టామో. అలాగే ఇలా మెస్ తీసుకుని దానికి రబ్బర్స్ వేస్తామండి డ్రమ్కి, ఎందుకంటే గ్రిప్ కోసం అండి. మనకి మెస్ తాడుతో కట్టడం వల్ల ఏమైందంటే జారిపోతుంది కాబట్టి మనం ఏం చేస్తామంటే దానికి రబ్ రబ్బర్లు ఉంటాయి కదా, రబ్బర్ బ్యాండ్స్, అవి వేసి ఇలా ప్యాకింగ్ అనేది ప్రాపర్గా చేస్తామండి పక్కాగా. చూస్తున్నారు ఎంత క్వాలిటీగా ఉంటుందో ప్యాకింగ్ కూడా. మనకి మెస్ అనేది ఫుల్ టైట్ రావాలండి, పైన చూసారు కదా అలాగనమాట.
చూస్తున్నారు కదా ఈ డ్రమ్ పిల్లలు మీరు కొనేటప్పుడు కూడా అంటే మనం చాలా మంది అడుగుతున్నారండి, పిల్లలు మీరు సరిగా అంటే మంచిగా తీయండి సార్ ప్యాకింగ్ అప్పుడు కూడా అని. ఇప్పుడు మీరు ట్యాంక్లో నుంచి తీసి మనం లోడింగ్ చేసేటప్పుడు కూడా పిల్లలు తీయడం కూడా చాలా కేర్ఫుల్గానే తీస్తాం అనమాట, నలగకూడదు అనమాట. ఎందుకంటే ఇక్కడ నలిగినాయి అనుకోండి, మీకు పంపించేటప్పుడు కూడా చూస్తున్నారు కదా, మనం అనేది ఇలాగే కేర్ఫుల్గా అనేది తీస్తాం ప్రతి ఒక్కటి కూడా. చూడండి ఎంత జాగ్రత్తగా అనేది మనం తీస్తున్నాము, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఎందుకంటే ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్, ఇలా తీసుకోవడం వల్ల మనకి పిల్లలు అనేది డ్యామేజ్ అవ్వవు, ఎక్కువ నలగవు అనమాట. ఎందుకంటే మనం లాంగ్ పంపిస్తున్నాం కాబట్టి, మనం మనం పంపించేది దూరంగా పంపిస్తూ ఉంటాం కాబట్టి ట్రైన్ జర్నీస్లో ఇబ్బంది పడకుండా నలగకుండా కేర్ఫుల్గా మనం వేసేది డ్రమ్ముల్లో కూడా ఈ సైజు పిల్లలు అయితే మనం వచ్చేసరికి ఒక త్రీ థౌజండ్ వేస్తాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ పిల్లలు వచ్చేసరికి మనం మూడు వేల పిల్లలు అలా వేస్తుంటాము. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు మన నెంబర్ ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా ఫుల్ ఫీడ్ కన్వర్టెడ్ అనమాట. మీరు చూసే ప్రతి ఒక్కటి కూడా ఫుల్ ఫీడ్ కన్వర్టెడ్ చూడండి. ఓకేనా? మీరు ఎవరన్నా కావాలనుకుంటే నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. మనకి ఏ సైజు పిల్లలైనా సరే అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్ మన దగ్గర. ఏదైనా సరే క్వాలిటీ అనేది కంపల్సరీ ఉంటుంది మన దగ్గర. చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీ గల పిల్లలు అనమాట. ఎవరు ఏ సైజులో అడిగితే ఆ సైజులో మనం అనేది కంపల్సరీ పంపించడం జరుగుతుంది. ఇంకా బెటర్గా మీకు కావాలి అనుకుంటే ఫస్ట్ మీరు ఏంటంటే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన దగ్గర. మీరు అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవడం వల్ల ఇంకా మేము బెటర్మెంట్గా ఇవ్వగలుగుతాము. ఓకే ఫ్రెండ్స్, అందరికీ thanks.